అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం నందు అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్ నందు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాల సమయంలో జిల్లా రోడ్డు సేఫ్టీ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ, రోడ్డు సేఫ్టీ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి ముఖ్యంగా ఆర్డిటి స్టేడియం వద్ద గల వంతెనను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. అదేవిధంగా అనంతపురం రీజనల్ పరిధిలో ఎనిమిది వందల మూడు మంది డ్రైవర్లు ఉన్నారని, వారిలో గత మాసంలో రెండు వందల తొంభై ఆరు మందికి నైపుణ్య శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఏపీఎస్ఆర్టీసీలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి రోడ్డు భద్రతకు సంబంధించిన ఆర్టీసీ డ్రైవర్లకు వృత్తిపరమైన శిక్షణను కన్సల్టేషన్ అయిన అహ్మద్ హనీ, జేవి రావు ప్రమాదానికి గురయ్యే డ్రైవర్లకు మరియు సదూర డ్రైవర్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ఆర్టీసీ ఆర్ఎం సుమంత్ తెలిపారు. అదేవిధంగా జిల్లాలో రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు పోలీస్ శాఖ వారు నిర్వహించే రోడ్డు ప్రమాదాల నివారణ అవగాహన కార్యక్రమాల్లో కొత్తగా, విభిన్నంగా విద్యార్థులకు, ప్రజలకు అర్థమయ్యే విధంగా పలు కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా పోలీస్ సిబ్బందిని, ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందిని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఇలియాస్ బాషా, డిఎస్పి శ్రీనివాసరావు, డిటిసి వీర్రాజు, ఏపీఎస్ఆర్టీసీ ఆర్ఎం సుమంత్, ఇతర వివిధ శాఖ అధికారులంతా పాల్గొన్నారు.